బంగాళాఖాతంలో ఏర్పడిన మోంథా తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లాలో ఈ రోజు తెల్లవారుజాము నుంచే విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు, కావలి, కోవూరు, సర్వేపల్లి, ఆత్మకూరు, సుల్లూరుపేట, నాయుడుపేట ప్రాంతాల్లో అధికంగా వర్షం కురుస్తోంది. వర్షాల వల్ల జనజీవనానికి అంతరాయం కలుగుతోంది. ముందు జాగ్రత్తగా చర్యగా ఈ రోజు విద్యాసంస్థలకు అధికారులు సెలవు ప్రకటించారు. అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచిస్తున్నారు.
తుఫాను తీరం దాటే సమయంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో జిల్లాలోని అధికార యంత్రాంగాన్ని Collector Himanshu Shukla అప్రమత్తం చేశారు.
మొంథా తుఫాను హెచ్చరిక, మొంథా తుఫాను హెచ్చరిక. మొంథా తుఫాను ఇరవై ఎనిమిదవ తేదీన కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవలసిందిగా తెలియజేయడమైనది.
తుఫాను ఎదుర్కొనేందుకు చేపట్టిన చర్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులతో కలెక్టర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చెరువులు, ప్రాజెక్టుల వద్ద నిరంతరం గస్తీని ఏర్పాటు చేయాలన్నారు. జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్లోని సిబ్బంది తమకు కాల్స్ వచ్చిన వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించాలని, నెల్లూరు నగరంలోని లోతట్టు ప్రాంతాల్లో పరిస్థితిని నగర పురపాలక సంస్థ కమిషనర్ నందన్ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు.
టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా వల్నరబుల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ వల్నరబుల్ ఏరియాస్ ఐడెంటిఫై చేసి ప్రతి టీంలో ఒక ఏఈ, ఒక ఎస్ఐ, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఒకరు ఉండేటట్లుగా, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒకరు ఉండేటట్లుగా చేశాము. సో వీరందరూ కూడా నాలుగు వార్డులు కలిపి ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఒక ఏఈ, ఒక శానిటరీ ఇన్స్పెక్టర్, ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్. వీరు ప్రత్యేక బృందాలు ఉంటే ఒక్కొక్క టీంకి పది మంది స్పెషల్ ఫోర్స్ వర్కర్స్ ఉంటారు. సో ఈ వర్కర్స్ కూడా వారికి కావాల్సినటువంటి మెన్ అండ్ మెషినరీ అవైలబుల్ పెట్టుకొని ఎక్కడైనా బ్లాకేజ్ వచ్చినట్లయితే వెంటనే అక్కడికి వెళ్ళి దాన్ని క్లియర్ చేయడము, ఎక్కడైనా డ్రైన్స్ బ్లాక్ అయింటే అక్కడ ఉన్నటువంటి కవర్ స్లాబ్స్ రిమూవ్ చేయడము, ఇవన్నీ చేసుకోవడం కోసం. అదేవిధంగా ఒకవేళ ముప్పు ముప్పు ఏదైనా ప్రాంతాలు ముప్పుకు గురైనట్లయితే వెంటనే వాళ్ళని నియర్ నియర్ బై ఉన్నటువంటి రిహాబిలిటేషన్ సెంటర్కి షిఫ్ట్ చేయడానికి కూడా అక్కడ టీమ్స్ రెడీ ఉన్నాయి. వీరందరితో పాటు వార్డు సచివాలయ సిబ్బంది గౌరవ మంత్రి గారి యొక్క సలహా మేరకు ఆల్రెడీ ప్రభుత్వం కూడా సర్క్యులర్ ఇష్యూ చేసింది. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ సహాయ చర్యలో పాల్గొంటారు. సచివాలయ స్థాయిలో అడ్మిన్ సెక్రటరీ అడ్మిన్ సెక్రటరీ నేతృత్వంలో ఈ సహాయక బృందాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.